రాష్ట్రంలో పర్యాటక రంగాన్ని అభివృద్ది చేయడమే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం ప్రత్యేక కార్యాచరణ అమలు చేస్తున్నట్లు పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ తెలిపారు. రాష్ట్రంలో కారావాన్ టూరిజంను అభివృద్ది చేసేందుకు పురాతన కట్టడాల వద్ద పర్యాటకుల విడిది కోసం హోమ్ స్టే పాలసీలను త్వరలో తీసుకొస్తామని తెలిపారు. వంద పుణ్యక్షేత్రాల్లో టెంట్ సిటీలు ఏర్పాటు చేసే కార్యక్రమాన్ని చేపట్టినట్లు వివరించారు. పర్యాటక శాఖ పరిధిలో ప్రాజెక్టులపై శాసన మండలిలో ఎమ్మెల్సీలు అడిగిన ప్రశ్నలకు అడిగిన అలైతే మంత్రి దుర్గేష్ సమాధానం కూడా ఇచ్చారు. కూటమి ప్రభుత్వం వచ్చాక పర్యాటక రంగానికి పారిశ్రామిక హోదా ఇచ్చి అభివృద్ధి చేస్తున్నామన్నారు. వైసీపీ హయాంలో కేంద్రం నుంచి యాభై నాలుగు కోట్లతో కేవలం ఒక ప్రాజెక్టు మాత్రమే తెచ్చారన్నారు మంత్రి. కూటమి ప్రభుత్వం వచ్చాక కేంద్రం నుంచి నాలుగు వందల నలభై ఒక్క కోట్ల విలువైన ఎనిమిది ప్రాజెక్టులు తెచ్చామన్నారు.
రాజప్రాసాదాన్ని నిర్మించారు అధ్యక్ష. ఇవి రెండు వారు నిర్మించినటువంటి అంశాలు. ఇక బి ప్రశ్నకి సమాధానం, రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు కాలంలో రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వ పథకాల కింద ఒకే ఒక ప్రాజెక్టు మంజూరైంది అధ్యక్ష. యాభై నాలుగు కోట్ల వ్యయంతో ప్రసాద్ పథకం కింద విశాఖపట్నంలోని శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానంలో తీర్థయాత్రికుల సౌకర్యం వారి అభివృద్ధి కోసం అధ్యక్ష. మూడు, పైన పేర్కొన్న ప్రాజెక్టులకి మొత్తంగా నాలుగు వందల ముప్పై ఎనిమిది కోట్ల ఎనభై ఆరు లక్షల పరిమాణం ఖర్చు అయింది అధ్యక్ష. ఇందులో కేవలం రెండు కోట్లు మాత్రమే అల్లూరి సీతారామరాజు గారి గ్రామానికి ఖర్చు పెట్టిన డబ్బు, మిగతాదంతా కూడా ఆ రాజప్రాసాదానికే ఖర్చు పెట్టినటువంటి సందర్భం. దీనికి సంబంధించిన డి ప్రశ్నకి సమాధానం వివరాలన్నీ కూడా అనుబంధంలో ఉంచడం ఏంది అధ్యక్ష. ఇక ఎఫ్ ప్రశ్న, రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు కాలంలో ప్రైవేట్ పార్టీలకి ఓఎండ్ఎం ఆపరేషన్స్ అండ్ మేనేజ్మెంట్ కార్యకలాపాలపై ఏపీటీడీసీ యొక్క హోటళ్లు, రెస్టారెంట్లు, షాపులు, లైట్ అండ్ సౌండ్ షో వంటి యాభై ఆస్తులు ఇవ్వడం అయింది అధ్యక్ష. ఉదాహరణకు తిరుపతి, మైపాడు, గోపవరం, పలమనేరు మొదలైన ప్రాంతాల్లో హోటళ్లు వంటివి వీటిలో చేరి ఉన్నాయి అధ్యక్ష. అయితే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు జరిగినటువంటి ఈ కార్యక్రమాల్లో ఎక్కడా కూడా పర్యాటక రంగం అభివృద్ధి చేయడానికి ప్రత్యేకమైన దృష్టి పెట్టినటువంటి సందర్భం మనకు కనపడతా ఉంది అధ్యక్ష. ఇది కేవలం రాజకీయ పరంగా చెప్పే